అందరికీ నమస్కారం ఈరోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి తీరు తిన్నలు చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ పరువు ప్రతిష్ఠలు దశ దిశల భారతదేశం మొత్తం కూడా పోయే విధంగా ఉంది దానికి నటి కాదంబరి కేసీ ఒక ఉదాహరణ మనం చూస్తున్నాం అరగంట అన్నాడు ఒక మంత్రి గంట అన్నాడు ఒక మంత్రి మల్లెపూలు అన్నాడు ఒక మంత్రి ఫ్యాన్ చూపించాడు ఒక ఎంపీ ఆఖరికి డైనమిక్ హీరోయిన్ అయినటువంటి విజయశాంతి గారు ఆమె నిజంగా ఒక హీరోయిన్ లో డైనమిక్ హీరోయిన్ అలాంటి విజయశాంతి గారి పేరు కలిసి వచ్చేలాగా విజయసాయి రెడ్డి శాంతి అదొక పెద్ద ఇది జరిగింది ఈ రాష్ట్రంలో ఇక సకల శాఖ మంత్రి ఎవరు అందరికీ తెలుసు ఆయన ఈ కాదంబరి కేసులో ఎనకుండి ఆడిచ్చినటువంటి వైనం ఇదంతా చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ రోజు పెట్టుబడులు పెట్టడానికి క్యూ కట్టి భారతదేశంలో ఉన్నటువంటి వారు ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు క్యూ కట్టి వస్తుంటే మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసినటువంటి దోపిడీలు దొంగతనాలు అలాగే భూ కబ్జాలు రోజుకి వేలాది మంది వచ్చి ఫిర్యాదులు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు జగన్మోహన్ రెడ్డి మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు చేసినటువంటి దోపిడీలకి ఒక శాఖని పెట్టాలనేటువంటి ఆలోచన ఇవాళ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ఇంకో పక్క పులందేశ్వర్ గారు ఒక పక్క వీళ్ళు ముగ్గురు కూడా పోయిన ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలు ఏమైనా ఉంటే దాని గురించి మీరు చెప్పండి అని ఫిర్యాదులు తీసుకుంటుంటే ప్రజలు క్యూ కడుతున్నారు మరి అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి ఇక కాదాంబరే గారి విషయానికి వస్తే ఆ రోజు ఆడదాం ఆంధ్ర అని ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు ఆడదాం ఆంధ్రానా ఆడదాం ఆడాలతోన ఏంటిది చెప్పండి ఇన్ని ఇన్ని కేసులు ఇందులో ఒక్కర్న మీరు పార్టీ నుంచి సస్పెండ్ చేశారా మీరు పెట్టినటువంటి కార్యక్రమం ఆడదాం ఆంధ్రానా ఆడదాం ఆడవాళ్లతోనా అనేది చెప్పాల్సిన విషయం పెద్ద దుర్మార్గం ఏంటంటే ఏదంటే ఏదైతే కుక్కల విద్యాసాగర్ ఉన్నాడో అతను చేసినటువంటి లైంగిక దాడికి సాక్షాత్తు ఆ రోజు ఉన్నటువంటి విజయవాడ కమిషనర్ ఇది కూడా ఉందని మనం వార్తల్లో చూస్తున్నాం ఇవాళ ఇంకో వార్తల్లో చూసా గత మూడు రోజులుగా డిజిపి ఆఫీస్ కూడా కాంతి రానా టాటా ఎవరైనా ఒకతే ప్రజాస్వామ్య వ్యవస్థలో పోలీసు అయినా ప్రజలైనా మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే తప్పు చేస్తే ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది ఆ రోజు కమిషనర్గా ఉన్నటువంటి కాంతి రాణా టాటా మరి ఈ వారంలో ఒక దోషిని పట్టుకోవాల్సింది పోయి మరి దోషిని ఎంకరేజ్ చేశాడంటే ఆ రోజు ప్రభుత్వ పెద్దలు మరి ఈ ఇందులో ఎంత అస్తం ఉందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అదే ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగి జరగకగా ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకా ముఖ్యమంత్రి ఈ కాదంబరి గారి కేసుంత వరకు వెలుగులోకి వచ్చేది కాదు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబట్టికి కాదంబరి గారు డైరెక్ట్ గా ఆమె జరిగినటువంటి అన్యాయాన్ని ఫిర్యాదు చేసింది మరి అదే ఆగస్టు నుంచి ఫిర్యాదు చేయలేకపోయిందంటే ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ కూడా దీనికి పలికింది ఆ రోజు ఉన్నటువంటి విజయవాడ పోలీస్ కమిషనర్ ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర డీజీపీని కూడా ఈ కేసులో విచారించాలి ఇదే ఆశా మాషా కేసు కాదు ఇదో ఈ యొక్క రాష్ట్ర పరువు ప్రతిష్టలకు సంబంధించినటువంటి కేసు కాదంబరి అనే ఒక సినీ నటి వారు ముంబైలో ఉంటూ ఆమెను ఇక్కడికి తీసుకొచ్చి స్పెషల్ ఫ్లైట్ లో మరి ఎంత అరాచకం సృష్టించారంటే విలుగులోకి రాని ఎన్ని ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ తెలుసుకోవాలి ధైర్యంగా రండి ఇక్కడ కూటమి ప్రభుత్వం నడుస్తుంది ఇక్కడ పరిపాలిస్తుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఎవరైనా ధైర్యంగా రావచ్చు నిన్న ఆఖరికి కాదాంబరి గారే ఈ కేసుని సిబిఐ కూడా అప్ప చెప్పమని ఆమె రిక్వెస్ట్ చేసింది అంటే ఆమె ఎంత ఇబ్బంది పడిందో ఒకసారి ప్రజలు ఆలోచించాలి అది ఒక్క కుక్కల విద్యాసాగర్ వల్ల అయితే ఇది అవదు కుక్కల విద్యాసాగర్కి సకల శాఖ మంత్రి సపోర్ట్ ఉండడం కాక పోలీస్ పెద్దలు ఆ రోజు ఈ రాష్ట్రాన్ని లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయాల్సి ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా మరి ఈ కేసులో ఉండడం అనేది చాలా దురదృష్టం అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ డీజీపీ సార్ని గాని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా గొంతు ఇప్పుడు నాకు అలవాటు ఈ కేసులో ఆనాటి డిజిపి ఆనాటి విజయవాడ పోలీస్ కమిషనర్ కూడా అదుపులోకి తీసుకొని విచారణ జరపాలి జరిపితే ఇంకా వాస్తవాలు బయటకు వస్తాయి ఎందుకంటే ఆమె ఒక సినీ నటి ఆమె చెప్పలేని విషయాలు కూడా చాలా ఉంటాయి అందుకే ఆమె సిబిఐకి రిఫర్ చేయమని చెప్పారు ఈ కేసుని మరి ఈ కేసులో ఇంకా ఎన్ని నిజాలు చెప్పాలో మరి నిన్నే ఒక ప్రత్యేక బృందం బాంబే బయలుదేరడం జరిగింది ఈ కేసుని ఇంతటితో వదిలే ప్రసక్తే లేదు ప్రభుత్వం తప్పు ఎక్కడ జరిగినా శిక్షించడానికే ఈ కూటమి ప్రభుత్వం ఇది రాష్ట్ర పరువు ప్రతిష్టలకు సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టికి దీన్ని ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది అందుకనే కుక్కల విద్యాసాగర్ తో పాటు సజ్జల రామకృష్ణారెడ్డిని అలాగే ఆనాడి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి అలాగే ఆ రోజు విజయవాడ కమిషనర్ ఉన్నటువంటి కాంతిరాటాన్ని అదుపులోకి తీసుకొని విచారించాల్సిందిగా కోరుచున్నాం